మత మార్పిడి కాదండి ఇది. మత మార్పిడి చేసేవాడు చేతగానివాడు. మగాడు మత మార్పిడి చేయడు, మారుస్తాడు. అదే విప్లవం.
క్రైస్తవ్యం కులమే కాదు, క్రైస్తవ్యం మతమే కాదు, క్రీస్తు బోధ మత మార్పిడి కానే కాదు. క్రైస్తవ్యం కులమే కాదు, క్రైస్తవ్యం మతమే కాదు, క్రీస్తు బోధ మత మార్పిడి కానే కాదు. ఇది ప్రారంభ క్రైస్తవ ప్రభంజనం, ఇది మొదటి శతాబ్దపు విప్లవం. ఇది ప్రారంభ క్రైస్తవ ప్రభంజనం, ఇది మొదటి శతాబ్దపు విప్లవం.
విప్లవం అంటే విప్లవం. ఈ విప్లవం యేసుక్రీస్తు ప్రారంభించాడు. ఎలాంటి విప్లవం అండి అది! ఎంత అద్భుతమైన విప్లవం అండి. ఒకసారి బైబిల్ చూద్దామండి. లూకా సువార్త 19వ అధ్యాయం 8వ వచనం. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఆ ప్రాంతం అంతా తిరుగుతున్న సమయంలో ఒక ఆయనతో చెప్తున్నాడు. ఆయన ఎవరో తెలుసా? విపరీతంగా ఆపదలు, అమాయకంగా అప్పు చేసే వారి దగ్గర అప్పులు అడిగే వాళ్ళకి విపరీతంగా వడ్డీలు, బారు వడ్డీలు, చక్కెర వడ్డీలతో డబ్బును వసూలు చేసుకుంటున్నాడండి. ఆయన పేరే మిస్టర్ జక్కయ్య. ఆ జక్కయ్యని మార్చాడండి. 19వ అధ్యాయం 8వ వచనం.
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నీ మాటలు మారిపోయానయ్యా. నేను డబ్బున్నవాడిని, నేను విపరీతంగా ప్రజాధనాన్ని దోచుకున్న వాడిని, నేను మారిపోతున్నానయ్యా. మారిపోతున్నానని మాటలు చెప్పటం లేదయ్యా, నేనేం చేయబోతున్నానో విను ప్రభువా అని ఏం చెప్తున్నాడండి?
నా ఆస్తిలో
నా ఆస్తిలో అక్రమంగా సంపాదించిన నా ఆస్తిలో సగం పేదలకిచ్చేస్తానిక.
బీదలకు ఇచ్చుచున్నాను.
నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకుని ఎడల అతనికి నాలుగింతలు ఇచ్చేస్తానిక.
అన్యాయముగా దేనినైనను అతనికి నాలుగు.
నేను మారిపోయానయ్యా. నా లోకం ఇది కాదయ్యా, నువ్వు చెప్పే లోకం కోసం నేను ఎదురు చూస్తున్నానయ్యా. ఈ రోజు నా కలలు పంట, ఈ రోజు నా ఆనందం అంతుపట్టలేనిదయ్యా. నాకు ఆ లోకం కావాలి. ఎవరండి పరలోకానికి వెళ్తారు? ఎవరు పరలోకానికి వెళ్తారు చెప్పండి? ఎవరు వెళ్ళగలరు చెప్పండి? నేను ఇచ్చేస్తానయ్యా. అదే సమాజం. ఉన్నవాడు లేనివానికి ఇవ్వాలి. అదే మావో తీసుకున్న సిద్ధాంతం. అది మావో చేసిన విప్లవం, అది లెనిన్ చేసిన విప్లవం, కార్ల్ మార్క్స్ చేసిన విప్లవం. నువ్వు ధనవంతుడిగా ఎలా అయ్యావు? నువ్వు భూస్వామిగా ఎలా మారావు? బైబిల్లో ఆరిన నేలను మానవునికి అందరూ పంచుకోండి అన్నాడే. నువ్వు ఇన్ని వందల వేల ఎకరాలు, వందల వేల కోట్లు నీ దేశంలో దాచుకుంటే నువ్వు దొంగవి, దేశద్రోహివి, దోపిడి దొంగవి అని అంటారని విదేశాల్లో దాచుకుంటావా నీ సొమ్ముని?
ఏమంటే ప్రపంచ బ్యాంకులో ప్రపంచ దేశాలన్నిటికంటే ఇండియాదే ఎక్కువ డబ్బట్టండి స్విస్ బ్యాంకులో. ఎన్ని కోట్లైనా? 1,44,000 కోట్లు. వీళ్ళే దాచేశారండి. మన వాళ్ళు మన సొమ్ముని దాచేశారు, మన కడుపులు కొట్టారు, ఆకలి మంటలతో మళ్ళీ మార్చేస్తున్నారు. మారాలి, మీరు మారాలి. ఎందరో చావు కళ్ళ చూస్తున్నారు, ఎందరో చావుతో నాశనం అయిపోతున్నారు. ఏం పట్టుకుపోతావు అక్కడికి? ఇన్ని కోట్ల రూపాయలలో ఏమైనా నువ్వు తీసుకెళ్ళగలవా? తీసుకెళ్ళలేవే. సామ్యవాదాన్ని నిరూపిస్తావా? సామ్యవాదాన్ని జరిగిస్తావా? చెప్పండి. ఇది సామ్యవాద దేశమా? దారిద్ర్య రేఖకు దిగువను భరిస్తున్న ఎందరో ఒక పూట తిండి కొరకు అలమటించిపోతున్నారండి. ఒక పట్టెడు పట్టెడు అన్నం కోసం ఆలోచిస్తున్నారండి. నేల పండకపోతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. ఈ దేశం ఎటుపోతుందండి? కానీ యేసు మాటల్లోని విప్లవాన్ని ఒక్కసారి మీరు ఆలోచించండి. జక్కయ్య ఏమంటున్నాడో తెలుసా యేసుతో? నీ మాటలు విన్న తర్వాత ఇక నేనెందుకయ్యా, ఈ డబ్బు నాకెందుకయ్యా అని ఏమంటున్నాడండి? నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చిస్తున్నాను, నేనేమో నిన్ను యొద్దనైనాను అన్యాయంగా తీసుకుని ఎడలా అతనికి నాలుగంతలు చెల్లింతునని ప్రభువుతో చెప్పాడు.
సగము అన్యాయముగా అతని
ప్రభు, నా డబ్బంతా పంచిస్తానయ్యా. అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడు, పునాదులు గల పట్టణము కొరకు ఎదురు చూస్తున్నవాడు, భూమి మీద తనకేమీ లేదని నమ్మినవాడు, నేడే ఇతని ఇంటికి రక్షణ వచ్చింది.
ఇతడు అబ్రహాము కుమారుడు, నేడు తన ఇంటికి రక్షణ వచ్చి.
అదండి సామ్యవాదం. ఇది లెనిన్ చెప్పిన సామ్యవాదం కాదండి, ఇది మావో చెప్పిన సామ్యవాదం కాదండి, ఇది కార్ల్ మార్క్స్ చెప్పిన సామ్యవాదం కాదండి. వీళ్ళంతా యేసు తర్వాత వచ్చిన వారు, మర్చిపోకూడదు మీరు. వీళ్ళంతా యేసు తర్వాత వచ్చిన వారు. అందుకే ఒక మహాత్మా గాంధీ, అందుకే ఒక వివేకానంద స్వామి వాళ్ళు ఏమన్నారో తెలుసండి? యేసు ఒక త్యాగశీలి, యేసు ఒక మంచి నాయకుడు. వాళ్ళు రాసిన పుస్తకాల్లో వాళ్ళు చెప్పిన మాటలండి అవన్నీ. ఇక యేసు ఒక నాయకునిగా ఎలా తీసుకున్నారండి? నీ కుడి చెంప మీద తిప్పితే ఎడం చెంప తిప్పాలని గాంధీ చెప్పిన మాట కొండ మీద ప్రసంగాల్లో యేసు చెప్పిన మాట కాదా? అతను చంపిన గాడ్సేని ఇతను చంపకండి, క్షమించి విడిచిపెట్టండి అని యేసు శిలువలో చెప్పిన మాట కాదా? ఎందరో మార్గదర్శులకు స్ఫూర్తినిచ్చిన వాడే ఒక మహా విప్లవ నాయకుడే యేసుక్రీస్తు. ఆ విప్లవ ప్రభంజనం ఈరోజు మీ చేతిలో ఉంది. ఈ సమాజాన్ని మార్చాలంటే మీ చేతిలో ఉంది. జరుగుతూనే ఉన్నాయి మానభంగాలు, జరుగుతూనే ఉన్నాయి హత్యలు, జరుగుతూనే ఉంది బాంబు పేలుళ్ళు జరుగుతూనే ఉన్నాయి. మానవ జీవితాలు కళంకమైపోతున్నాయే. మార్చాలంటే ప్రేమ విప్లవం కావాలి.
మనిషిని మార్చి మాటలు చెప్పి ప్రేమామయుడు, పాపుల కోసం ప్రాణం పెట్టి కరుణామయుడు, మనుషులంతా ఒక్కటని, పరమ తండ్రి పుత్రులని, కులమతాలు లేవని చెప్పాడు. విత్తనం చచ్చి బ్రతుకుతుంది, నీ ఆత్మకే మరో బ్రతుకు ఉంది, చనిపోతే మరో బ్రతుకు ఉంది, ఆ బ్రతుకెందుకో బైబిల్ చెబుతుంది. బ్రతుకు బ్రతికించు, బ్రతుకుందని బోధించు, క్రీస్తు యేసుదే ఈ నినాదం. బ్రతుకు బ్రతికించు, బ్రతుకుందని బోధించు, క్రీస్తు యేసుదే ఈ నినాదం. కత్తి పట్టుకున్నవాడు కత్తితో చంపబడతాడు, బాంబు పట్టుకున్నవాడు బాంబుతో పేలిపోతాడు, తుపాకీ పట్టుకున్నవాడు తుపాకీతో కాల్చబడతాడు. యేసు పట్టుకున్నది ప్రేమతత్వం. అందుకే ఆయన విప్లవం ఆరిపోలేదు, ఆయన విప్లవం కూలిపోలేదు. మనిషిని మార్చాలంటే చూపించవలసింది నేరాలు ఘోరాలు కాదు, పసితనంలోనే నేర్పించవలసింది ప్రభు యేసుని పాఠాలు. ఈ లోకముందని తెలియాలంటే పుట్టాలి, మరో లోకముందని తెలియాలంటే మరణించాలి. దేవుని పేరు చెప్పి మనిషిని చంపుతావో, ఆ దేవుని ప్రేమను చెప్పి మనిషిని బ్రతికిస్తావో నీవే నిర్ణయించుకో.
యేసుక్రీస్తు పలికిన జక్కయ్య విన్న మాటలు జక్కయ్య జీవితాన్ని మార్చాయి. తాను సంపాదించిన ఆస్తినంతా ఎవరెవరి దగ్గర తీసుకున్నాడో నాలుగింతలు ఇచ్చాడు, తనకున్నదంతా పంచేశాడు. అదండి సామ్యవాదం. ఈ రోజు డబ్బున్న వాళ్ళు పేదవాళ్ళకి పంచుతారా అండి? పంచరండి, దోపిడీ. యేసు సామ్యవాది. ఒక నాయకుడు అన్నాడండి 1990లో, సోషలిజం అనే పదం బైబిల్లో ఎవరైనా చూపిస్తే 1000 రూపాయలు ఇస్తానన్నాడండి ఆయన. ఏమండి, సామ్యవాదం అంటే సోషలిజం. సోషలిజం అనే పదాన్ని బైబిల్లో చూపిస్తే ఒక పదానికి 1000 రూపాయలు ఇస్తానన్నప్పుడు వెంటనే నేను స్పందించానండి, లెటర్ రాశాను. నువ్వు గోనులతో తేవాలి డబ్బు. ఏమంటే ఆయన ఏంటి తెమ్మన్నానండి? గోనెలు, సంచులు తేవాలి. నువ్వు అలసిపోయినంత వరకు సామ్యవాదం అనే మాట బైబిల్లో చూపిస్తానన్నానండి. బైబిల్ని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారండి. ప్రజల మధ్య ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టింది బైబిల్ అండి. గాంధీకి స్ఫూర్తినిచ్చింది బైబిల్ అండి. అబ్రహాము లింకన్కి స్ఫూర్తినిచ్చింది బైబిల్ అండి. ఒక కారల్ మార్క్స్ని, ఒక మావోని వెలిగించింది బైబిల్ అండి. అది ఎంత మందికి తెలుసండి? ముందు చెప్పిందే రైట్ అవుతుంది, కానీ తర్వాత చెప్పిన వారు సొంతంగా చెప్పిందని ఎలాగంటారు? తెలుసుకున్నారు. ఒక మంచిని ఎవరైనా చెప్పొచ్చండి, తప్పు కాదు అది. ఒక మంచిని ఎవరైనా స్వీకరించాలి. లూకా సువార్త 18వ అధ్యాయం 22. ఒక డబ్బున్నవాడు వచ్చాడు ఆయన దగ్గరికి. అప్పుడు ఆయన చూసిన తర్వాత యేసు ఏమంటున్నాడు? 18వ అధ్యాయం 22, నీకు కలిగినవన్నీ అమ్మేయి, పేదలకిచ్చేయి. ఇదండి సామ్యవాదం, ఇదండి సోషలిజం. నీకు కలిగినవన్నీ అమ్మాయి, వందల ఎకరాల అమ్మాయి, రత్న రాసుల అమ్మాయి, అమ్మేసి ఎవరికిమ్మంటా ప్రభా? బీదలకివ్వు. 3వ అధ్యాయం 10వ వచనం 11వ వచనం.
మేమేం చేయాలి ప్రభువా? ఏటి నీ మాటలు విన్న తర్వాత మా బ్రతుకులు మారిపోవడానికి సిద్ధపడిపోతున్నాయి. మీ మాటలు విన్న తర్వాత మాలో మార్పు ఏదో సంభవిస్తుంది. అదే విప్లవం. ఏంటో విప్లవం తెలుసా? మనసు మారుతుందయ్యా, మంచి చేయాలని కోరిక కలుగుతుందయ్యా మాకు. వాడి ప్రాణాలు తీయాలని, వాడి మీద అసూయ పడాలని, వాడి మీద కత్తి కట్టాలని అన్నీ మర్చిపోయామయ్యా మేము. మేమేం చేయాలయ్యా అంటే యేసు పలికిన మాట వినండి.
రెండు అంగీలు గలవాడు
అందుకు యోహాను ఏమంటున్నాడో చూడండి. ముందు రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వానికి ఇమ్మంటున్నాడు. క్రీస్తు కంటే ముందు వచ్చాడు ఆయన. ఆహారం గలవాడు ఆహారం లేని వానికి చేయి. 13వ వచనం, 13వ వచనం, 3వ అధ్యాయం 13వ వచనం అండి లూకా సువార్త.
సుంకరులు
సుంకరులను బాప్తీసం పొందవచ్చి, బోధకుడా మేమేం చేయాలి అని అడిగినప్పుడు అతడు
బాప్తిసం పొందవచ్చి, బోధకుడా నేనేమి చేయవలెనని అతడు అడగగా, అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే
నీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దు.
ఎక్కువ తీసుకొను.
ఆర్థిక సమానత రావాలా? ఆర్థిక సమానత రావాలంటే చేసి చూపించాలి. నీకు ఎంత జీతం నిర్ణయించిందో అంతే తీసుకో, అంతకంటే ఎక్కువగా ఆశపడి ప్రజల్ని కొల్లగొట్టద్దు. What a wonderful అండి. 14వ వచనం, 14వ వచనం.
సైనికులను
సైనికులను మేమేమి చేయాలయ్యా?
మేమేమి చేయవలెను?
అందరికీ చెప్తున్నావయ్యా, మేము సోల్జర్స్, మేము రక్షకులం, మేము వ్యవస్థకు రక్షకులం, మేమేం చేయాలో చెప్పు మహానుభావ అని అడిగితే ఏమంటున్నాడండి?
ఎవరిని బాధ పెట్టకండి,
ఎవనిని బాధ పెట్టకండి, ఎవని మీద అపనింద వేయకండి, మీ జీతములలో తృప్తి పొంది ఉండి మీ జీతాల్లో మీరు తృప్తి పొందండి.
ఎవరి మీద అపనింద మీ జీతములలో తృప్తి పొందియుండుడి.
ఎవరండి చెప్పారు ఈ మాటలు? బైబిల్లో చెప్పబడేయండి. అన్ని వర్గాల ప్రజలకు, ఒక ఉద్యోగికి, ఒక ధనవంతునికి, ఒక వ్యాపారవేత్తకి, ఒక దోపిడీవానికి ఆయన చెబుతున్న మాటలు ఆ రోజుల్లో సమాజంలో ఎంత మార్పు తెచ్చాయండి. మీరు ఆలోచించండి దేవుని పిల్లలారా. క్రైస్తవుడు అయిన నీవు నిమ్మకు నీరెత్తినట్టు ఉండకూడదు. అతడు అమెరికా ప్రెసిడెంట్ అయినా, అది సామ్రాజ్యవాదమైనా, అది ఒక అగ్రరాజ్యమైనా చెప్పాలి, చెప్పాలి. ఏమనో తెలుసా? మీకు అప్పగింపబడిన ఈ బోధ అంటాడు చూడు 3వ వచనంలో యూదా పత్రిక. పరిశుద్ధులు యేసు రక్తము చేత కడుగబడిన వారు. పరిశుద్ధులు అంటే యేసు రక్తము చేత కడుగబడిన వారు. యేసు రక్తము చేత కడుగబడిన పరిశుద్ధులు ఒక్కసారే వాళ్ళకు అప్పగించిన 66 పుస్తకాల సమ్మేళనంతో కూడిన మహాజ్ఞాన గ్రంథం, సకల శాస్త్రాలు అధిగమించిన గ్రంథం, మానవ జ్ఞానాన్ని తలదన్నే గ్రంథం.
ఒక్కసారి బోధ నిమిత్తము మీరు
ఆ బోధ నిమిత్తము మీరు పోరాడాలి, మీరు పోరాడాలి, మీరు పోరాడాలి, మీరు పోరాడాలంటున్నాడు. చూడండి, పోరాటం.
శ్రమయైనా కరువైనా లేమైనా క్రీస్తే రక్షకుడని బోధిస్తాం. శ్రమయైనా కరువైనా లేమైనా క్రీస్తే రక్షకుడని బోధిస్తాం.
శాస్త్రజ్ఞులనైనా సరిచేస్తాం, సామంతులనైనా శాసిస్తాం, దేవుడు ఉన్నాడని సవాలు చేస్తాం. శాస్త్రజ్ఞులనైనా సరిచేస్తాం, సామంతులనైనా శాసిస్తాం, దేవుడు ఉన్నాడని సవాలు చేస్తాం. ఇది ప్రారంభ క్రైస్తవ ప్రభంజనం, ఇది మొదటి శతాబ్దపు విప్లవం. ఇది ప్రారంభ క్రైస్తవ ప్రభంజనం, ఇది మొదటి శతాబ్దపు విప్లవం. మనిషిని మనిషి హతమార్చేదే లోక విప్లవం, మనుషుల మనసును మార్చేదే క్రీస్తు విప్లవం. విప్లవం వర్ధిల్లాలి, విప్లవం వర్ధిల్లాలి, క్రైస్తవులంతా పోరాటం చెయ్యాలి. విప్లవం వర్ధిల్లాలి, క్రీస్తు విప్లవం వర్ధిల్లాలి, క్రైస్తవులంతా పోరాటం చెయ్యాలి. ఇది ప్రారంభ క్రైస్తవ ప్రభంజనం, ఇది మొదటి శతాబ్దపు విప్లవం.